Hello everyone, ఈరోజైతే మనం APPSC Group 2 mains సిరీస్లో భాగంగా AP HISTORYఆంధ్ర రాష్ట్ర ఉద్యమం ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర అవతరణ క్విక్ నోట్స్ అయితే చూసేద్దాం. అంతకంటే ముందు వీడియోని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉండి ఇలాంటి వీడియోస్ మరికొన్ని చేయగలుగుతాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇదైతే షార్ట్ నోట్స్ అండి, చాలా స్పీడ్గానే చెప్తారు. ఇంకా స్టార్ట్ చేస్తే, ఇంగ్లీష్ వారికి లభించిన ఆంధ్ర ప్రాంతం కోస్తా, రాయలసీమ ఆనాటి గవర్నర్ జనరల్ లార్డ్ వెలస్లీ 1801లో కర్ణాటక రాజ్యంతో కలిపి మద్రాస్ ప్రెసిడెన్సీ ఏర్పాటు చేశారు. మనకి అప్పట్లో స్టార్టింగ్లో ఇలా ఏర్పాటైతే చేశారంట. 1903 to 1956 వరకు సాగిన ఆంధ్రోద్యమ చరిత్రను 5 దశలుగా విభజించవచ్చు. ఫస్ట్ ప్రారంభ దశ 1903 to 1912, ప్రచార దశ 1913 to 1920, అంతర్లీన దశ 1921 to 1935, తీర్మాన దశ 1936 to 1947, అవతరణ దశ 1947 to 1953. ఇలాగైతే డివైడ్ చేశారు. మనకి ఇక్కడ మేజర్గా ప్రాబ్లం ఏంటంటే, మనకి ఎప్పుడైతే ఈ ఇయర్ ఉందో ఆ ఇయర్లో మనము తమిళ్తో కలిసి అయితే ఉండేవాళ్ళం అనమాట. తమిళ్స్తో మనకి ప్రాబ్లం ఏంటంటే మనకి వాళ్ళకి జాబ్స్ ఎక్కువ వచ్చి ఆంధ్ర వాళ్ళని తక్కువగా చూసేవారు అనమాట. అందుకని ఈ ఉద్యమం అయితే స్టార్ట్ అయింది. ఇంకా దశల వారీగా మనం చూసుకుంటూ వెళ్ళిపోతాము ఫాస్ట్గా. ప్రారంభ దశ ఎప్పుడు స్టార్ట్ అయిందండి? 1903 to 1912. మనకి ఫస్ట్ టైం గుంటూరు యువజన నవ్య సాహితీ సమితి మొదటిసారిగా ఆంధ్ర రాష్ట్ర ఆవశ్యకతను తెలిపింది. మనకి ఆంధ్ర రాష్ట్రం, నిజాం రాజ్యం, మైసూర్ సెంట్రల్ ప్రావిన్స్, ఇందులో తెలుగు ప్రజలు ఉన్న ప్రాంతం మొత్తం కలిపి ఒకే చిత్రపటంగా మనకి చూపించారు. ఎవరండి? ఉన్నవ లక్ష్మీనారాయణ, జొన్నవిత్తుల గురునాథం గారు అనమాట. నిడదవోలు సదస్సు 1912, గుంటూరు, కృష్ణా, గోదావరి జిల్లాల సంయుక్త సదస్సు అన్నమాట ఇది. ఆంధ్ర రాష్ట్రం అజెండా, మనకి ఆంధ్ర రాష్ట్రాన్ని అజెండాలో అయితే చేర్చిన ఫస్ట్ సంఘం ఏంటంటే గుంటూరు జిల్లా సంఘం అయితే చేర్చిందండి. అండ్ నెక్స్ట్ మనం చూసుకుంటే కృష్ణా గోదావరి జిల్లాల్లో యువకులు ఆంధ్ర రాష్ట్ర ఉద్యమంకి మనకి నాయకత్వం వహించింది, ప్రోత్సహించింది కొండా వెంకటప్పయ్య గారండి. ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే అండి, ఆంధ్ర మహాసభ కమిటీ. ఈ ఆంధ్ర మహాసభ కమిటీ మనకి ఎక్కడ స్టార్ట్ చేశారంటే గుంటూరులో స్టార్ట్ చేశారు. దీనికి అధ్యక్షత వింజమూరి బాణవాచార్యులు అయితే అధ్యక్షత వహించారు. కార్యదర్శిగా మనకి కొండా వెంకటప్పయ్య గారు పనిచేశారు.
1913లో మనకి బాపట్లలో ఆంధ్ర మహాసభ జరపాలని చెప్పి ఈ కమిటీ నిర్ణయించింది. చిన్న రాష్ట్రాల వల్లనే అభివృద్ధి సాధ్యం అవుతుందని మనకి ఎవరు చెప్పారు? పట్టాభి సీతారామయ్య గారు చెప్పారు. ఆంధ్రోద్యమాన్ని మనకి బలపరిచిన తెలుగు పత్రికలు ఏంటంటే ఆంధ్రపత్రిక, కృష్ణపత్రిక. మనకి ఈ ఆంధ్రపత్రికని కాశీనాథుని నాగేశ్వరరావు గారు అయితే నడిపారు. నెక్స్ట్ ఈ కృష్ణపత్రికని మనకి కొండ వెంకటప్పయ్య గారు అయితే నడిపారు. ఇది బొంబాయి నుంచి నడిచింది, ఇది మచిలీపట్నం నుంచి అయితే నడిచిందండి. నెక్స్ట్ చూసుకుంటే మనకి చాలా ఇంపార్టెంట్ అండి ఆంధ్ర మహాసభలు. దీని నుంచి అయితే బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఫాస్ట్గా అయితే చూసేద్దాం మనం దీన్ని. ప్రథమాంధ్ర సమావేశం ఎప్పుడు జరిగింది? 20 మే 1913. మనకి 1913లో అయితే జరిగింది. అధ్యక్షత బిఎన్ శర్మ గారు అధ్యక్షత వహించారు. ప్రాంతం బాపట్లలో జరిపారు. ఆహ్వాన సంఘ అధ్యక్షుడు కొండ వెంకటప్పయ్య గారు. తీర్మానాలు: ఒక విశ్వవిద్యాలయం, వ్యవసాయ కళాశాల, ఆరోగ్య కళాశాల, విశాఖలో ఓడరేవు నిర్మాణం చేయాలని చెప్పి తీర్మానాలు అయితే చేసుకున్నారు ప్రథమాంధ్ర సమావేశంలో. 1913 జూన్ అదే సంవత్సరంలో మనకి విశాఖపట్నం జిల్లా సదస్సు అయితే జరిగింది. దీనికి అధ్యక్షత వహించింది మంద సూర్యనారాయణ గారు. అప్పుడు ఈయన మున్సిపల్ చైర్మన్గా వర్క్ చేశారు. మనకి విశాఖపట్నం ఆంధ్ర అడ్వకేట్ వారపత్రిక స్టార్ట్ చేశారు. ఈ జిల్లా సదస్సులో భాగంగా మనకి ఆంధ్ర కాన్ఫరెన్స్ స్టాండింగ్ కమిటీ మనకి దీనికి అధ్యక్షత వహించిన వారు ఎవరంటే పట్టాభి సీతారామయ్య గారు. మనకి ఈ ఆంధ్ర స్టాండింగ్ కాన్ఫరెన్స్ కమిటీ మనకి ఏంటంటే ప్రజల నుంచి అభిప్రాయాన్ని సేకరించడము, నెక్స్ట్ ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కావాలని గవర్నమెంట్కి తీర్మానం పంపడం, ఇలాంటి పనులు అయితే చేసేదన్నమాట. నెక్స్ట్ సమావేశం చూసుకుంటే మనకి ద్వితీయాంధ్ర సమావేశం. ఇది ఎప్పుడు జరిగిందండి? 11 ఏప్రిల్ 1914లో జరిగింది. దీనికి అధ్యక్షత వహించింది న్యాపతి సుబ్బారావు గారు. ప్రాంతం వచ్చి విజయవాడ. ఆంధ్ర సమావేశం అనే పదాన్ని ఇక్కడ మనకి ఆంధ్ర మహాసభగా అయితే ఈ సమావేశంలో మార్చడం జరిగింది. ఇక్కడ తీర్మానాలు ఏంటంటే ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయాలని తీర్మానం చేశారు. మూడవ ఆంధ్ర మహాసభ మనకి ఇక్కడ ఆంధ్ర మహాసభగా మారింది కదా, ఇప్పటి నుంచి ఆంధ్ర మహాసభలు అనమాట. మే 1915లో అయితే స్టార్ట్ చేశారు. అధ్యక్షకుడు ఎవరంటే మనకి రాజా రమణీయం గారు. ఈయనే పానుగంటి రాజా అని కూడా పిలుస్తారు. ప్రాంతం వచ్చేసి మనకి విశాఖపట్నం. తీర్మానాలు ఏం చేశారంటే సెకండరీ పాఠశాలలో తెలుగు భాషా బోధన భాషగా ఉండాలని చెప్పేసి చెప్పారు. ఈ ఏదైతే సెకండరీ పాఠశాలలో తెలుగు భాష అని చెప్పేసి బోధన భాషగా ఉండాలని ఏదైతే అన్నారో దానికి తమిళ దినపత్రిక అయిన స్వదేశీ మిత్రను కూడా దాన్ని సమర్థించిందనమాట. 11 తెలుగు జిల్లాలతో రాష్ట్రం అంటే ఆంధ్ర రాష్ట్రం కావాలని వీళ్ళు డిమాండ్ అయితే చేశారు. ఇది ఒక తీర్మానం చేశారనమాట. నెక్స్ట్ ఆంధ్ర మహాసభ చూసుకుంటే నాలుగవ ఆంధ్ర మహాసభ. ఇది మే 1916లో అయితే స్టార్ట్ చేశారు. దీనికి అధ్యక్షత వహించింది మనకి మోచర్ల రామచంద్రరావు. ఈయన్నే దక్షిణ భారత గోకులని కూడా పిలుస్తారండి. ప్రాంతం వచ్చి కాకినాడ. ఆహ్వాన సంఘ అధ్యక్షుడిగా చేసిన వారు ఎవరంటే కృష్ణారావు గారు. ఈయన అప్పట్లో మనకి జమీందారుగా, పోలవరం జమీందారుగా అయితే పనిచేశారు ఈయన.
8 మే 1916 కాకినాడలో అయితే మనకి ఆంధ్ర సదస్సు మహిళా అధ్యక్షురాలిగా అచ్చంట రుక్మిణి లక్ష్మీపతి గారు అయితే చేశారండి. ఐదవ ఆంధ్ర మహాసభ మనకి ఈ ఐదవ ఆంధ్ర మహాసభ 1 జూన్ 1917లో అయితే చేశారు. అధ్యక్షత ఎవరు వహించారంటే కొండా వెంకటప్పయ్య గారు అధ్యక్షత వహించారు. ఆహ్వాన సంఘ అధ్యక్షునిగా ఒంగోలు వెంకట రంగయ్య అయితే మనకి ఆహ్వాన సంఘ అధ్యక్షుడిగా పనిచేశారు. ప్రాంతం వచ్చేసి నెల్లూరులో జరిగిందండి. ఆంధ్రరత్న రాయప్రోలు గారు మనకి ఆంధ్ర ప్రబోధం అనే ఒక పద్యాన్ని అయితే ఈ ఐదవ ఆంధ్ర మహాసభలో అయితే పాడారనమాట. దానికి చాలా ఆదరణ వచ్చింది, ఇంకా బలపడింది అనమాట ఆంధ్ర మహాసభ ఉద్యమం అనేది. నెక్స్ట్ తీర్మానం ఏం చేశారంటే ఆంధ్రులకు ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పేసి వీళ్ళు తీర్మానం అయితే చేశారండి. మనకి ఏప్రిల్ 19న మనకి ఆంధ్ర రాజకీయ సమితి అని చెప్పేసి మనకి బిఎన్ శర్మ గారు అయితే అధ్యక్షతన అయితే స్టార్ట్ అయిందండి. నెక్స్ట్ వచ్చి ఆరవ ఆంధ్ర మహాసభ మే 1918లో అయితే ఇది స్టార్ట్ చేశారండి. దీనికి అధ్యక్షత మనకి నెమలి పట్టాభి రామారావు గారు అయితే అధ్యక్షత వహించారు. ప్రాంతం వచ్చేసి మనకి కడపలో స్టార్ట్ చేశారు. ఆహ్వాన సంఘ అధ్యక్షుడు వచ్చి నూకల వెంకట సుబ్బయ్య. ఏడవ ఆంధ్ర మహాసభ 1919 అధ్యక్షుడిగా గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు చేశారు. ప్రాంతం వచ్చేసి మనకి అనంతపురంలో అయితే జరిగింది. ఎనిమిదవ ఆంధ్ర మహాసభ 1920 అధ్యక్షత వహించింది ఏ రంగనాథ మొదలియార్. మనకి ప్రాంతం చూసుకుంటే మహానంది. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇవన్నీ మనకి ప్రచార దశలో మనకి లాస్ట్ అండి. ఇంకా వీటితో ముగింపు అయిపోద్ది. స్టార్టింగ్ ఆంధ్ర మహాసభతో ఈ ఎనిమిదవ ఆంధ్ర మహాసభతో మనకి ప్రచార దశ ముగింపు అయిపోద్ది. ఈ మధ్యలో ఇంకా జరిగిన విషయాలు ఉన్నాయి, అవి మనం చూద్దాం ఒకసారి. 20 ఆగస్ట్ 1917 మోంటెగ్ గారు మనకి ప్రకటన అయితే చేశారు. మనకి సంస్కరణల కోసం ప్రకటన చేశారనమాట. మనకి దీనికోసం అని చెప్పి ఆంధ్ర ప్రాంతంలో అయితే చర్చ జరిగింది ఈ సంస్కరణల కోసం. ప్రాంతం ఎక్కడ అంటే మనకి విజయవాడలో చేసుకున్నారు చర్చ. ఆహ్వాన సంఘ అధ్యక్షుడిగా మనకి అయ్యదేవర కాళేశ్వరరావు గారు చేశారు. మనకి అధ్యక్షత వహించింది 21 మందితో మనకి న్యాపతి సుబ్బారావు గారు ఏం చేశారంటే మద్రాసు రాష్ట్రంకి పర్యటిద్దామని చెప్పేసి మోంటెంగ్ గారు అయితే వస్తారనమాట. ఆ టైంలో మనకి న్యాపతి గారు 21 మందిని తీసుకొని వాళ్ళందరికీ అధ్యక్షత వహించి మనకి ఆంధ్ర రాష్ట్రం కోసం మనకి సపరేట్ ఆంధ్ర రాష్ట్రం కావాలని చెప్పేసి చెప్పడం కోసం అయితే వెళ్ళారనమాట. ఆ తర్వాత మనకి జూలై 1918లో మనకి మౌంటెంగ్ చామ్స్ఫోర్డ్ సంస్కరణల ప్రకటన అయితే జరిగింది. మనకి జూలైలో జరిగిందనమాట. తర్వాత ఆంధ్ర మహాసభ ప్రత్యేక సమావేశం మనకి దీని మీద మళ్ళీ ప్రత్యేక సమావేశం పెట్టారనమాట. 17 ఆగస్ట్ 1918లో అయితే పెట్టారు. దీనికి అధ్యక్షత వహించింది కాశీనాథుని నాగేశ్వరరావు గారు. ప్రాంతం వచ్చేసి మనకి గుంటూరులో పెట్టారు. ప్రత్యేకాంధ్ర రాష్ట్ర ప్రస్తావన సంస్కరణలో లేకపోవడం మనకి ఆంధ్రులకి చాలా బాధ అయితే కలిగించిందనమాట.
మోచర్ల రామచంద్రరావు గారు మనకి రాష్ట్ర పునర్విభజన ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు కోసం అని చెప్పి ఆంధ్ర సంఘం తరపున ఒక వినతి పత్రం అయితే లండన్కి, అంటే లండన్లో ఉన్న ఆంగ్ల ప్రభుత్వానికి అయితే పంపారండి మనకి. పట్టాభి సీతారామయ్య, కొండా వెంకటప్పయ్య కృషి వల్ల తిలక్ జోక్యంతో 22 జనవరి 1918న మనకి మద్రాసులోని తెలుగు మాట్లాడే జిల్లాలతో ప్రత్యేక ఆంధ్ర కాంగ్రెస్ విభాగం ఏర్పడింది. మనకి అప్పట్లో తెలంగాణ మద్రాసులో ఉన్నప్పుడు మనకి తమిళతో కలిసి ఉండేవారండి. కానీ వీళ్ళకి ఏంటంటే మాట్లాడే అవకాశం దక్కేది కాదనమాట, ఆధిపత్యం ఎక్కువ చూపించేవారు. దానివల్ల ఇలా కుదరదని చెప్పేసి మనకి ప్రత్యేక ఆంధ్ర కాంగ్రెస్ కావాలని చెప్పి అయితే వీళ్ళు ఫైట్ చేయడం అయితే జరిగింది. దీనికి అధ్యక్షత వహించింది ఎవరంటే మనకి న్యాపతి సుబ్బారావు గారు. ప్రథమ కార్యదర్శిగా మనకి కొండ వెంకటప్పయ్య గారు అయితే చేశారు. ఇది ఆంధ్రోద్యమ ప్రథమ విజయం అన్నమాట. ఇదే మనకి ఫస్ట్ విజయం అండి. ఇంక ఇక్కడితో ఈ వీడియో అయితే కంప్లీట్ చేస్తున్నాను. దీంతో ప్రచార దశ వరకు అయితే కంప్లీట్ అయిందండి. రిమైనింగ్ మనకి పార్ట్స్ రిమైనింగ్ దశలు ఉన్నాయి కదా, అవి నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాము. మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి, దానివల్ల నేను ఇంకా వీడియోలు అయితే చేస్తాను. Thank you, bye bye.